ఈ ఆలయంలో శ్రీ వెంకటరమణుడి ప్రతిష్ఠ వెనుక పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఔరంగజేబు రాజ్యపాలన చేస్తున్న కాలంలో ఆలంబగిరి ప్రాంతం కూడా అతని ఏలుబడిలో ఉండేది. ఆ కాలంలో రాజు ప్రజల వద్ద పన్నులు వసూలు చేయటానికి సాలె తిమ్మప్ప నాయక అనే ఉద్యోగిని నియమించాడట. తిమ్మప్ప రాజాజ్ఞ మేరకు ఆలంబగిరి ప్రాంతానికి పన్నులు వసూలు చేయడానికి వచ్చాడట. ఆ రోజు ఆలయ ప్రాంగణంలో ఉన్న పారిజాత వృక్షం క్రింద నిద్రిస్తుండగా పారిజాత వృక్షానికి సమీపంలో ఉన్న ఓ పుట్టలో నుండి తిమ్మప్పకు మాటలు వినిపించాయట. తాను శ్రీ వెంకటరమణున్నని, పుట్టలో ఉన్నానని తనను వెలికితీసి ఆలయాన్ని కట్టించమని మాటలు వినిపించాయట. అంతటా తిమ్మప్ప తనకు ప్రజలంతా పన్నులు కడితే ఆ ధనంతో ఆలయాన్ని నిర్మిస్తానన్నాడట. దాంతో చిత్రంగా ప్రజలంతా తమకు తాముగా తిమ్మప్పకు పన్నులు కట్టేశారట. ఇదంతా స్వామి మహిమేనని గ్రహించిన తిమ్మప్ప ఆ వచ్చిన ధనంతో సాలగ్రామంలో ఉన్న వెంకటరమణుడి శిల మీద తిరుమల వెంకటనాథుడి రూపంలో ఉన్న శిలను చెక్కించి ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాదులు చేశాడట. పన్నులు వసూలు చేయటానికి పంపిన తిమ్మప్ప జాడ ఎంతకీ తెలియకపోవడంతో స్వయంగా ఔరంగజేబు ఆలంబగిరికి వచ్చి అక్కడున్న ఆలయంలో ఉన్న వెంకటనాథుడి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయగా ఆశ్చర్యంలో తన కుటుంబ సభ్యులు అక్కడ ప్రత్యక్షమయ్యారట. ఇదంతా శ్రీ వెంకటరమణుడి మహిమగా భావించిన ఔరంగజేబు స్వామిని దర్శించి అనేక మాన్యాలిచ్చినట్టు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది.
గర్భాలయానికి ముందు జయ విజయుల మూర్తులు మనోహరంగా కానవస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ మూర్తులను దర్శించి తన్మయత్వంతో శ్రీహరిలోకంలో విహరిస్తారు. నమో వెంకటేశాయ నమో నమః, నమో శ్రీనివాసాయ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అంటూ భక్తితో చేతులు జోడిస్తారు.
మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా పొడగంటిమయ్యా
దివ్యమంగళ విగ్రహ రూపంలో ఉన్న ఆ స్వామి భక్తులకు నేత్రానందంగా దర్శనమిస్తాడు.
కోనేటి రాయడా పొడగంటి
శంఖచక్రయుక్తంగా తిరునామం, కిరీటాన్ని ధరించి అభయవరద హస్తంతో కానవస్తాడు స్వామి. మెడలో పుష్పమాలలు, స్వర్ణమయ హారాలు ధరించి తన ఇరుదేవేరులతో కలిసి తేజో విరాజమానమవుతాడు. ఆ స్వామి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం, సమస్త చింతల నిర్మూలనం.
కాలమేఘమా.
గారవించి దప్పిదీచు కాలమేఘమా, గారవించి దప్పిదీచు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటి మయ్యామిం పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యామిం పురుషోత్తమా.
సాక్షాత్తు శ్రీవైకుంఠాన్ని తలపించే ఈ దృశ్యాన్ని నేరుగా చూడాల్సిందేగాని వర్ణింపశక్యం కాదు. అంతటి మహద్భాగ్యాన్ని కల్పించిన శ్రీ వెంకటనాథుడికి కృతజ్ఞతాభివందనాలు సమర్పించుకుంటారు భక్తులు.
జడనీక
దేశంలోని శ్రీ వెంకటనాథుడి ఆలయాల్లో అతి అరుదుగా కనిపించే దక్షిణ ద్వారం ఈ ఆలయంలో ఉండడం విశేషం. స్వామివారి మహిమలకు సాక్షీభూతంగా దీనిని చెబుతారు. అందువల్లే ఇక్కడ స్వామిని దర్శించుకునే వారికి అకాల మృత్యుభయాలుండవని భక్తులు విశ్వసిస్తారు.
అనంతరంతర కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయంలోని స్వామిని దర్శించి ఇక్కడ మండపాదులను నిర్మించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క శ్రీ లక్ష్మీదేవి ఆలయం ఉంది.
కన్యకకు శ్రీ మహాలక్ష్మికి
స్వామి శ్రీవెంకటేశ్వరుడు అనడానికి నిదర్శనంగా స్వామివారి ఆలయం పక్కనే ఇక్కడ శ్రీ మహాలక్ష్మి కొలువుదీరి ఉంది. సర్వాభూషణ శోభితయై చే ఆ తల్లి దర్శనం సర్వైశ్వర్య ప్రదాయకంగా భక్తులు భావిస్తారు.
జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం అలివేణి తురుమునకు హస్తకమలములకు నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకును నీరాజనం.
ఆలయానికి కుడిపక్క మందిరంలో నమ్మాళ్వార్, రామానుజాచార్యులు, యోగినారాయణ యతీంద్రుల మూర్తులు ఉన్నాయి. ఆయా మహనీయులను భక్తితో దర్శించుకుని భక్తులు కైమోడ్పులర్పిస్తారు.
నిరతమగు ముత్యాల నీరాజనం
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోవైపు పురాతన కాలం నాటి పారిజాత వృక్షముంది. ఈ పారిజాత వృక్ష నీడలో భక్తులకు నాగదేవతల మూర్తులు దర్శనమిస్తాయి. భక్తులు ఆయా మూర్తుల్ని భక్తి ప్రపత్తులతో దర్శించుకుని కైమోడ్పులర్పిస్తారు.
నీరాజనం.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క ఓ రాతి మండపం ఉంది. పండుగలు పర్వదినాలప్పుడు ఈ మండపంలో పూజా విధుల్ని నిర్వహిస్తారు.